మెంబర్స్ అందరికీ నమస్కారములు. ఆశా వర్కర్లకు, అంగన్వాడీ టీచర్లకు, గ్రామ ప్రజలందరికీ నా నమస్కారములు. కాకపోతే ఇవన్నీ సమస్యలన్నీ తీర్చాలని కోరుకుంటున్నాం. ఆ కోతుల బెడద మాత్రం బాగుంది అన్న. ఇదేంటంటే కోతులు తెల్లని దాకా ఎగురుతున్నాయి, ఎప్పటికీ ఉంటున్నాయి. ఇది మాత్రం ఫస్ట్ కావాలా, చెట్లు అయితే పోవాలి.
గ్రామ సర్పంచ్ గారికి, వివో గారికి, వార్డు సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఆశా వర్కర్లకు, అంగన్వాడీ టీచర్లకు మరియు గ్రామ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు.
నూతన పాలక వర్గానికి శుభాకాంక్షలు. గ్రామ సభకు అధ్యక్ష వహించిన మన కార్యద కార్యదర్శి గారికి, సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మన మా ఎస్సీ కాలనీలో వీధి స్తంభాల సమస్య చాలా ఉంది. ఇండ్ల ఇండ్ల దగ్గరనే కరెంట్ స్తంభాలు ఉన్నాయి. కొన్ని కొత్త కాలనీల ఇండ్ల కాడ స్తంభాలు లేకుండా చీకట్లో ఉన్నది. పుల్లని వారి పుల్లని పుల్ల నారాయణ ఇంటి ముందట ఒక స్తంభం వేపించాలి. అలాగే బుడ్డోళ్ళ ఎంకమ్మ ఇంటి ముందట ఇంటి మీ ఇంటికి ఆనుకోని స్తంభం ఉంది, ఆ స్తంభాన్ని తొలగించాలి. అట్లాగే కొమ్ము రాజేశ్వర గారు, అది తోళ్ళ రాజేశ్వర గారి ఇంటి ఇంటి ముందు కూడా స్తంభం ఉన్నది, ఆ స్తంభాన్ని కూడా తొలగించాలి. అలాగే మన ఈయన సిద్ధులు సిద్ధులు వాళ్ళ ఇంటి ముందు నుంచి పోల్కమ్మ చెరువు వరకు అత్త సోమరాజ్కుంట్ల వరకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటున్నా.
మన గ్రామంలో ఉన్నటువంటి ఆరు సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. ఏదైనా ప్రమాదం జరిగినా, యాక్సిడెంట్లు అయినా, ఏదైనా దొంగతనాలు జరిగినా కానీ దయచేసి సీసీ కెమెరాలు ఒక కనీసం అంగడి బజార్ చౌరస్తా, రాములగుడి దగ్గర ఒకటి, ఎస్సీ కాలనీ కాడ, కచేరీ చౌరస్తా కాడ, బీజార్ చౌరస్తా కాడ, ఈ మెయిన్ మెయిన్ చౌరస్తాలలో ఒక ఆరు సీసీ కెమెరాలను తాత్కాలికంగా తక్షణమే దీన్ని ఏర్పాటు చేయాలని గ్రామ సభ ద్వారా పాలక వర్గానికి, కార్యదర్శి గారికి కోరుతా ఉన్నాం.
మొట్టమొదటిసారిగా నిర్వహించిన గ్రామ శాఖ సభకు మరియు సభ అధ్యక్షత వహించిన గ్రామ సర్పంచ్ కొమ్ము రవి గారికి మరియు వార్డు మెంబర్లు మరియు మరియు గ్రామ ప్రజలందరికీ, నా సహోదరులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముందుగా గ్రామాన్ని రక్షించుకోవాలంటే సీసీ కెమెరాలు అనేది must thing. First main character అంటే రాత్రిపూట పండుకుంటారు, ఇంకేదైనా జరిగినా ఇంకేమైనా అయినా కూడా సీసీ కెమెరాలు అనేది మస్ట్. అది మీరు ఒక దృష్టిలో పెట్టుకోవాలి. సెకండ్ అనేది రోడ్లను అందరు చెప్తారు కానీ first of all first of all underground drainage important.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేకపోతే నువ్వు ఎంత మంచి రోడ్ వేసినా కూడా వృధాగా మురుగునీరు పోతుంది, ఆ నీళ్ళని కూడా వృధాగా పోతుంది, అది వేసి కూడా లాభం ఉండదు. ఫస్ట్ మెయిన్ థింగ్ ఎక్కడైనా సరే, నా వార్డు అని చెప్పట్లేదు, గ్రామానికి మొత్తానికి సంబంధించి మాట్లాడుతున్నా. ఏ ఏ వార్డు అయినా సరే డ్రైనేజీ సమస్య ఎక్కడైతే ఉందో, ఎక్కడైతే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్ వేసే ముందే దాన్ని ప్రక్షాళన చేయాలి. చేయకుండా మీరు రోడ్ వేసిన అది వృధాగా పోతుంది. అవకాశం ఇచ్చిన గ్రామ సభలకు మరియు సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
లేదు. భారత రాజ్యాంగం ఈ రోజు గ్రామ పంచాయతీ మొదలుకొని అత్యున్నత సుప్రీంకోర్టు, పార్లమెంట్ వరకు కూడా మన భారత రాజ్యాంగం అంబేద్కర్ ను ప్రపంచ దేశాలు గుర్తించినాయి. మన అంబేద్కర్ జయంతి వస్తే, అంబేద్కర్ వర్ధంతి వస్తే ఒక మాల మాదిగలే జరుపుకుంటారు, మాల మాదిగలే పూల మాలేస్తారు. ప్రతిమ వాళ్ళంతా మనకు తెలుస్తలేదు. ఆ ఎస్సీల కంటే ముందే ఎస్సీలు అంటే మాదిగళ్ళు, మాదిగళ్ళు అంటే యాభై మూడు కులాలు ఉంటాయి, అన్ని కులాలు వివిధ. కాకపోతే అంబేద్కర్ జయంతి వచ్చినా వర్ధంతి వచ్చినా వాళ్ళే చేస్తున్నారు. మన భారత రాజ్యాంగం ప్రకారం ఈ రోజు మనకు వార్డు పన్నెండు మంది వార్డు మెంబర్ ఉన్నారు. అందులో సర్పంచ్, ఉప సర్పంచ్ ఉన్నారు, కార్యదర్శి గారు ఉన్నారు. మరి బా అంబేద్కర్ జయంతి వచ్చినప్పుడు సహకరించాలి అందరూ, అందరూ కూడా తెలుసుకోవాలి.
గౌరవ సర్పంచ్ గారు మరియు ఉప సర్పంచ్ గారు, గౌరవ సభ్యులు, గ్రామ వార్డు సభ్యులు, ఈ కార్యదర్శి గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా సోదరీమణులు, అంగన్వాడీ ఒకటి ఆశా వర్కర్లకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే గ్రామ సభ ఏర్పాటు చేసినప్పుడు తప్పకుండా మీరు ఇక్కడ అటెండ్ కావాలి. ప్రభుత్వం నుంచి ఏ ఆలోచనలు వస్తున్నాయి, మనకి ఏమి అవసరం ఉన్నది, మన ఉద్యోగపరంగా మనం ఏం చర్యలు తీసుకోవాలనేది ఇక్కడికి వస్తేనే తెలుస్తుంది. మన మీద ఎవరైనా కంప్లైంట్ చేసేది ఉంటే కూడా ఇక్కడ తెలుస్తాయి. కాబట్టి తప్పకుండా గ్రామ సభ వచ్చినప్పుడు గ్రామంలో ఉన్న ప్రతి సభ్యులు తప్పకుండా రావాలి. ఏదో ఒక్కన కనబడంగానే సంతకం పెట్టిపోయానగానే ఆ బుక్లో సంతకం పెట్టి మనం అక్కడనే పోతాం, గ్రామ సభ ఇక్కడనే పోతే నలుగురు ఐదుగురు ఇక్కడికి వస్తే దానికి అందం ఉండదు. మన గ్రామానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఎన్నిక జరిగింది. ఇక్కడ పన్నెండు వార్డులు ఉంటే పన్నెండు మంది నిలబడ్డారు సర్పంచులు, పదకొండు మంది కాదు, ఒక డ్రాప్ అయిందట, పదకొండు మంది నిలబడ్డారు. ఇది ఒక సర్పంచ్ గారితో పాటు వారి గ్రామ వార్డు సభ్యులు కూడా అందరూ వచ్చి ఒకటేసారి నామినేషన్ దాఖలు చేయాలి. కానీ అట్లా కాదు, సర్పంచ్ సర్పంచే వచ్చాడు, మెంబర్లు మెంబర్లే వచ్చారు. ఇది ఒక ప్రత్యేకమైన ఎన్నిక ఈ గ్రామానికి. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగలేదు అని నేను అనుకుంటున్నా. సరే, ఎన్నికగా పడ్డటువంటి వార్డు సభ్యులు, సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు వారందరూ అభినందనీయులు.
ముఖ్యంగా మొట్టమొదటి మీరు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమైంది. ముఖ్యంగా మన అభివృద్ధితో పాటు మన ఇంటి సమస్యను కూడా మనం మొదలు తెలుసుకోవాలి. మన గ్రామ పంచాయతీ ఏముంది, ఇక్కడ మనం మీటింగ్ పెట్టుకున్నాం, దీని ఎండ ఉసుకే ఉన్నది, ఇంట్లో నీళ్ళు ఎక్కువ ఇది అటు పోతే అలా నీళ్ళు ఎటు అయితే ఇక్కడ. మొట్టమొదటిగా గ్రామ పంచాయతీ ముందు ఈ భాగాన్ని చేయాలి. సీసీ రోడ్డుతోని నింపి ఇది కూర్చునే విధంగా మళ్ళీ వచ్చేటప్పటికి కానీ, మీకు నిధులు సమకూరినప్పుడు కానీ, ఇంకా నాలుగు సమావేశాల తర్వాత కానీ మీకు వీలైనప్పుడు ఈ అభివృద్ధిలో భాగం దీన్ని కూడా తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు మరి నడి రోడ్డు మీద ఉన్నది మాది మీది అన్నటువంటి అంబేద్కర్ గారు, ఇక్కడ కుల వివక్షతో అవసరం లేదు. సుమారుగా ఈ గ్రామంలో అంబేద్కర్ అవసరం ఉన్నది అన్నప్పుడు ఈ గ్రామ పంచాయతీ వార్డు మెంబరు ఒక ఆయన, బాలనరసయ్య గారు ఒక ఆయన, ముగ్గురం కలిసి ఆ వార్డు మెంబర్ ఈ అంబేద్కర్ విగ్రహం చందాల పోయినాం. అప్పుడు ఐరే లింగయ్య గారు ఎమ్మెల్యే గారు, ఈ సిద్దిపేట సమితి ప్రెసిడెంట్ ఉండే రాజగోపాల్పేట సొంతము, వాళ్ళ దగ్గర పోయి చందాలు చేసుకొచ్చి బాబాయ్ సార్తో ఆ విగ్రహం చేసినాం. అంటే అక్కడ ఏ కులపోలు తయారు చేసిండ్రు, ఏ కులపోలు తోళ్ళ రాజేశ్వరి గారి భర్త ఉండే, ఆయన దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత అందరి కమిటీ చేసుకొచ్చి అప్పుడున్నటువంటి ఈవోను పట్టుకొని ఆ చుట్టూ ఆయన డెవలప్మెంట్ చేసిపోయి ఇప్పుడు దానికి ఎవరో మెట్లోగలు ఇచ్చిండ్రు. కాబట్టి ఇది అంబేద్కర్ అనేవాడు మన భారతదేశానికి మనం మొక్కుకునే దేవతలలో ఆయన కూడా ఒకటని మనం చెప్పుకోవచ్చు, ఏం తప్పలేదు. దేవతలను మనం అనుకుంటున్న వాళ్ళని చూడలే, కానీ అంబేద్కర్ చేసినటువంటి కార్యక్రమాలు ఇవాళ మనం అందరూ అనుభవిస్తున్నాం, ఏ కులం కానీ ఏ మతం కానీ ఎవరే కానీ. కాబట్టి మీరు అన్యదా భావించవద్దు, మాది మీద అనవలసిన అవసరం లేదు. ఒకటి, మనం వచ్చేటప్పుడు మనం అనేది ఎవరైనా అంటారో వాళ్ళందరూ తప్పకుండా గ్రామంలో ఎప్పుడైతే మనం దండోర వేయిస్తామో గ్రామ ప్రజలందరూ కలుపుకొని మనం తోలుకొస్తే అన్న రావాలి, మీరు తప్పకుండా మీరు కొబ్బరికాయ కొట్టాలి అని మనం తోలుకొస్తే దానికి ఒక విలువ ఉంటుంది. ఇంకొకటి, అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఇంకా రాజీవ్ గాంధీది ఈ స్థలం మన ఆకుండా కొద్దిగా ఉన్నది ఆ అంగడి బజార్లో, దాన్ని దుర్వినియోగం కాకుండా ఒక దగ్గర అయితే ఏమైనా లాభం అయితే గ్రామ కమిటీ మొత్తం ఆలోచించి ఇక్కడ గ్రామ సభ ముందే చెప్తున్నా కాబట్టి ఏ విధంగా అయితే మంచిగా ఉంటుందో దాన్ని ఒకసారి ఆలోచించండి. తర్వాత అక్కడ నుంచి ఇప్పుడు రాజభవన్ ఇంటి ముందర నుంచి వచ్చేటువంటి ఆ సీసీ రోడ్ కనెక్షన్ ఈ రోడ్డుకి వేయండి. తర్వాత దాని ముందర నుంచి ఒక రోడ్డు అటు కనెక్షన్ ఇచ్చి అక్కడ వచ్చే నీళ్ళు అవతలి పోవాలి, కానీ మధ్యనే నీళ్ళు పడుతుంది, అటు పోయేటువంటిది లేదు, ఇటు పోలేదు. ఇక మా ఇంటి దగ్గర మల్లేశం వాళ్ళ ఇల్లు కొన్ని మీదికి ఉండే, మన కీర్తి శేషులు మల్లేశం చదువుకు మల్లేశం అయితే అక్కడ కొందరు అవసరం కొరకు ఏం చేసిండ్రు, నడుముల మండి ఉండేటువంటి అరుగులన్నీ జారెడెత్తు చేసి పడేసిండ్రు. మా ఇళ్ళ నీళ్ళు అవతలి పోతలు, అవతలి నీళ్ళు మా ఇంటికే వచ్చినారు.
లాస్ట్ మీదకే దూరి చేసినాం, ఇటుకే కిందికి పోదు. కాబట్టి నేను అనేది ఏంటంటే, ఇప్పుడు కమ్మ రాముల వాళ్ళు, తాటికొండ రాముల వాళ్ళ సందులకి ఒక డ్రైనేజ్ కనెక్షన్ ఇచ్చారు. మాకు ఒక పదిహేనులకు అదే కనెక్షన్ డ్రైనేజ్ ఇవ్వాలనేటువంటిది ముఖ్యంగా నేను అధ్యక్షుల వారిని కోరుతూ ఉన్నాను. అదే విధంగా కచ్చేరు నుంచి కూడా ఇళ్ళని డౌన్ అయినాయి. అవి ఏ విధంగా అయితే నీళ్ళు అవతలి పోతాయో, గ్రామంలో ఏ ప్రాంతంలో నీళ్ళు అయినా డెంగ్యూ లాంటి అనేకమైనటువంటి మోసపూరితమైనటువంటి రోగాలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి గ్రామ ప్రజల్ని కాపాడాలంటే మురికి కాలువలు సమగ్రంగా ఉండాలి, అవి ఎప్పుడెప్పుడు నిర్వహణలో ఉండాలి. సరే, మనకు ఉన్నటువంటి సిబ్బంది సరిపోతుందా లేదా? నేను ఇక్కడికి రాగానే సర్పంచ్ గారు గెలవంగానే మొట్టమొదటి అడిగిన అంగట్ల, ఏమయ్యా మరి నీళ్లు బంద్ అయినా ఇక్కడ తాగు డ్రింకింగ్ వాటర్ మీరు రాగానే చేయాలయ్యా, ఫ్రీ సప్లై చేయండి, మీకు ఏందయ్యా అన్న. అయ్యో వాడు ఇవ్వరు లేకపోతే ఎట్లా సార్, దాని మెయింటెనెన్స్ ఒకటి ఉండాలి కదా, ఓ రెండో మూడో ఉన్న తీరా అని అన్నారు. అందుకు వెంటనే మీరు కార్యక్రమం చేపట్టిన మొట్టమొదటి కార్యక్రమంగా అందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత పాఠశాలలు అప్పుడు ఇప్పుడు మీరు సందర్శించాలి, మిగతా ప్రభుత్వ కార్యాలయాలు కూడా సందర్శించాలి. అక్కడ ఏం జరుగుతుందో మీకు తెలియకపోతే ఏ లేని కంప్లైంట్లు వస్తుంటాయి. పాఠశాల మాత్రం తప్పకుండా టీచర్లు కానీ విద్యార్థులు కానీ సకాలంకి వచ్చేటప్పుడు పర్వదిన వేడుకల్లో గ్రామ సభలు అందరం అందరం గ్రామంలో ఉన్న వాళ్ళందరము ట్వంటీ సిక్స్ జనవరి కానీ ఫిఫ్టీన్ జనవరి మన ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ తప్పకుండా అటెండ్ అయ్యేటువంటిది పర్వదినాల్లో మీరు గ్రామస్తులతో పాటు ముందుకు తీసుకపోతే మీ అందరికి మంచి పేరు ఉంటుంది, మంచి కీర్తి ఉంటుంది. చిన్న వయసులో ఉన్న వాళ్ళు అందరు ఉన్నారు, ఇక్కడ ముసలోళ్ళు ముడుగోళ్ళు ఒక్కరు ఎవరు లేరు, చాలా తక్కువ వయసులో ఉన్నారు. ఈ గ్రామాన్ని మీరు తప్పకుండా అభివృద్ధి చేసి ముందుకు తీసుకుపోవాలని ఇక అశోక్ కూడా చాలా విషయాలు చెప్పిండు, ఎక్కడ పోలు తీయాలి, ఎక్కడ వేయాలని. ఇక మా ఇంటి వెనుక భాగంలో నల్లాలు, ఒక మాట మీ అందరికీ, ఆ నల్లాలు ఇంటి ముందే పెట్టుకున్నాం. మీరు విడిచేటువంటి నీళ్లు విడిచినప్పుడు ఇంటి వాళ్ళు ఉంటారు ఉండరు, అవి దానంతలు అవి పోతాయి కింద నడి రోడ్లకే పోతుంటే బండ్లు స్కిడ్ అయితే పిల్లలు పడతారు, చాలా నమస్తాయి. కాబట్టి వాటికి ఒక ట్యాబు క్లోజ్ చేసుకునేటువంటి ఏర్పాటు చేయమని మీరు ఒక నోటీసు దండోర ద్వారా ఇచ్చినట్టయితే ఎవరి ముందర నీళ్లున్నా వాళ్ళ ముందర చర్య తీసుకోవడం, మీ నల్లాలు తప్పకుండా కట్టేసుకోమని చెప్పాలి. ఇక ఇంకో గుంతలు అంటే అందరు తోలేరు, బిల్లు లేని వాళ్ళు అక్కడ ఇంటి తోవుకుంటానికి కూడా జాగలేని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా ఇంట్లోకి అయితే అవతలి పోయి దగ్గర అన్ని మంది లోపల మా ఇంటికి పోతాయి. కాబట్టి ఆ కనెక్షన్ అయితే ఒకటి ఇవ్వాలి. రెండవది, గ్రామంలో ఈ స్ట్రీట్ లైట్స్ ఆఫ్ చేయడం ఆన్ చేయడం బిల్లు ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోండి, మీకు కూడా పొదుపు అవుతుంది. ఆర్థిక బిల్లు చాలా రేట్లు ఉన్నాయి కాబట్టి మీకు ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది. ఇక ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పేది లేదు. అంబేద్కర్ విషయం అయితే కొన్ని గ్రామాలలో పనికి పోయేటప్పుడు అంబేద్కర్ కు ఫోటోకు దండం పెట్టిపోతున్నారు.
అయితే మనది మనం తెలియక మనోడే అంబేద్కరు అని మీరు అన్నంతకాలం మీ దగ్గరికి ఎవరు రారు, అంబేద్కర్ దగ్గరికి ఎవరు రారు. మనందరిది రాని మనం అందరము ఆహ్వానించినప్పుడే తప్పకుండా వస్తారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు నేను చెప్పేది ఏం లేదు, పెద్దగా మీకు తెలియదు ఏం లేదు, కానీ మాట్లాడమన్నందుకైతే మాట్లాడదామని లేచిన అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీరందరూ కూడా మంచి కీర్తి ప్రతిష్టలతోని ఈ ఐదు సంవత్సరాలు ఘనంగా మీ విధి నిర్వహణ సంపూర్ణంగా చేసుకొని మంచి కీర్తితో బయటికి రావాలని, భవిష్యత్తులో కూడా మంచి పదవులు అలంకరించాలని మీ అందరి భగవంతుడు అవకాశాన్ని వాళ్ళకు కోరుకుంటూ ముగిస్తుంది.
ఫస్ట్ రాగానే గెలవగల ఫస్ట్ వాటర్ పాయింట్ చెప్పగానే మా అక్క పెద్ద అక్క లక్ష్మక్క చెప్పంగానే చేసింది అది. ఒక్క రోజు కూడా టైం ఇవ్వకుండా. దానికి ధన్యవాదాలు బావగారు. ఏం చెప్పినా మీరు ఇటువంటి మాకు గుర్తు చేయరు. ఏదున్న గ్రామంలో మేము ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాం. మా కార్యవర్గం అంతా మేము ఎప్పుడు చేసినా మేమైతే సేవకులాగానే భావిస్తాం. మేము సర్పంచ్గా వాడే పరంగా కాదు. ఇది మేము అనుకుంటాం సర్పంచ్, మేము తెలియకముందు అనుకున్నా సర్పంచ్ అంటే ఏముంటుందో, దాన్ని ఏమో కుర్చీ కుర్చీలో కూర్చుంటే పని అయ్యేటట్లేదు, తిరుగుతున్న పని అయ్యేటట్లేదు. ఖచ్చితంగా ఇది మేము ఎప్పుడైనా మేము అందుబాటులో ఉండి ఖచ్చితంగా మీరు చెప్పిన అన్ని పనిచేస్తామని ఈ సభాముఖంగా గుర్తు చేస్తున్నాం. మన కార్యదర్శిగా లాస్ట్ మాట్లాడి ఈ సభను ముగిస్తాడు. ఉన్న ఎన్ని అవి కూడా చెప్తాడు. Okay right. నేను మొన్న ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ సెంటర్ కావాలని పోయాను. నేను పోతే ఒక అవకాశం ఎంపీ గారు ఏం చెప్పారంటే, మరి ఇంటర్మీడియట్ స్కూల్కు ఉన్న అవకాశం ఉన్నదా అని అడిగిండు. అంటే జాగలేదు అన్నట్టు జాగిస్తారా ఎవరన్నా మినిమం ఐదు ఎకరాలు అంటే ఐదు ఎకరాలు. మీ స్కూల్ ఎంత ఉన్నది అంటే స్కూల్ చెప్పిన మొత్తం విషయం చెప్తే ఇంటర్మీడియట్ కాకుండా ఇది కాకుండా మీడియం ఇంకా వేరే ఉన్నాడు, దానికి అది చేద్దాం సెంటర్ ఉంటే ఖచ్చితంగా ఇంటర్మీడియట్ దాకా దాన్ని పాసిబుల్ చేద్దాం అని మాట ఇచ్చిండు. ఇది అయిపోయినాక ఇవన్నీ దాని కూడా ఉన్నది. ఈవో గారితో ఈవో గారు ఫస్ట్ ఫస్ట్ మనం పిలుస్తాం. మన చిన్న స్కూల్లో ఈవో గారు డి DO గారు కూడా పిలవాలట. పిలిచి వారిలో కూడా మన గ్రామ పంచాయతీ తీర్మానం ఉంటే వాళ్ళ ఒక తీర్మానం ఉండాలట స్కూల్ అని. ఆ DO ఎంఈఓతో పిలిపించి ఖచ్చితంగా అశోక్ గారికి స్కూల్ మేము ఫస్ట్ ఫస్ట్ అదే తీసుకున్నాం. ఫస్ట్ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ గురించి మాట్లాడంటే అట్లా మీకు ల్యాండ్ లేదు, ఇంటర్మీడియట్ దాకా ఉన్నది. మన మండలంలో కూడా ముఖ్యంగా మన స్కూల్ ఎక్కువ దాని అవకాశం ఉన్నది ఖచ్చితంగా. మీరు అన్నట్టు స్కూలు స్కూల్ అంగన్వాడీ టీచర్లు కూడా చెప్పు ఒకసారి లేచి కూడా చెప్తారు అక్క మాకు ఇలా వీళ్ళందరూ టీచర్ల వాళ్ళందరూ పేరు ఫస్ట్ ఫస్ట్ ఏడు సెంటర్లు మన ఒకటే బిల్డింగ్ ఉన్నది. వాటికి కూడా సాక్షి చెప్పి కలెక్టర్ ఆఫీస్కి ఫస్ట్ నేనేమైనా ఫస్ట్ సర్పంచ్ కాగానే కలెక్టర్ ఆఫీస్ కూడా ఫస్ట్ అన్నారు. ఫస్ట్ వచ్చింది మీరే వచ్చారు మా ఊర్లకు, మా కలెక్టర్ ఆఫీస్కి మీరే వచ్చారు ఫస్ట్ సర్పంచ్. మీరు వచ్చిన పని ఖచ్చితంగా చేసి పెడతామని మాట ఇచ్చింది కలెక్టర్ మేడం గారు కూడా.
మేడం పూజ మేడము రైతు వేదిక ఉండడం వల్ల ఇక్కడ నుంచి బైక్ లేకుండా వేరే రైతులకు పోనీకి ఇబ్బంది అవుతుంది, పోనీకి రావడానికి మేడం దగ్గరికి. కాకపోతే ఆ మేడం ఇక్కడ గ్రామ పంచాయతీలో ఇస్తారా ఒక రూము, లేకపోతే ఇంకెక్కడ ఇస్తారా? ఊరిలోనే ఉండేటట్టు చూడండి.
ఓకే ఓకే తమ్ముడు ఖచ్చితంగా ఓకే ఓకే ఓకే
వెహికల్ ఉన్న వాళ్ళు వెళ్తారు, వెహికల్ లేని వాళ్ళకి ఇబ్బంది అవుతుంది పోవాలన్నా రావాలన్నా. జిరాక్స్ కావాలంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి పోవాల్సి వస్తుంది జిరాక్స్లు అయినా పేపర్లు.
ఓకే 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 మీరు చెప్పిన దాన్ని మేము అందరం మాట్లాడతాము. రేపు రెండు సెంటర్లు కూడా పశువుల హాస్పిటల్ కావాలనుకున్నాము. ఆ దాంట్లో మరి ఇంకో సెంటర్ కాదు ఊర్లో అందరికంటే మేము పోయిన గతంలో అయితే మందు బస్తాలకు తీర్మానం అంటే ఇవ్వలేదు. మరి మందు బస్తాల కాక వేరే వరకు ఒక సెంటర్ వాడుకోవాలంటే అది కూడా ఆలోచిస్తాం. దాన్ని మించిన పని ఎవరు అందరికీ అందుబాటులో ఉండాలంటే సెంటర్ ఖాళీ చేపిస్తాం ఒకటి. Thank you తమ్ముడు, మీరు చెప్పింది రైట్.
గ్రామ సభ జరుపుతున్నటువంటి గ్రామ సర్పంచ్ గారికి మరియు ఉప సర్పంచ్ గారికి, సెక్రటరీ సార్ గారికి, వార్డు మెంబర్స్ కి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరియు నా తోటి టీచర్స్ కి, ఆశా వర్కర్స్ కి, గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కొత్త సంవత్సరము ఆ, జనవరి ఫస్ట్ రోజు సర్పంచ్ గారు అంగన్వాడీ టీచర్లు అందరినీ గ్రామ పంచాయతీకి రమ్మని ఆహ్వానించారు. పిల్లలు దేవుడితో సమానం అంటారు కాబట్టి ఆ పిల్లల కోసము ఏ ఏరియాకున్న పిల్లలకు ఇబ్బందులు జరగకుండా ఆ ఏరియాకు సెంట్రల్ అంగన్వాడీ బిల్డింగ్స్ నిర్మిస్తానని మాట ఇచ్చారు. దానికి చాలా సంతోషంగా ఉంది నాకు. ఇంకా ముందు ముందు మన విలేజ్ కు ఇలాంటి డెవలప్మెంట్ కు సంబంధించినవి చాలా చేస్తారని అనుకుంటున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను.
ప్రజలందరూ చెప్పిన పనులలో చాలా ఉన్నాయి. కాకపోతే మా దగ్గర ఆ పనులు చేయాలంటే అవైలబుల్గా ఫండ్స్ ఉండాలి. ఆ ఫండ్స్ను బట్టి, మా దగ్గర ఉన్న ఫండ్స్ను బట్టి ప్రియారిటీ బేసిస్లో మాత్రమే పనులు చేయడం జరుగుతుంది. అది కూడా గ్రామ ప్రజలందరి ఆమోదంతో అందరూ మెచ్చే విధంగానే ఈ ఐదు సంవత్సరాలు ఈ పాలకవర్గం ద్వారా చేపిస్తామని మాటిస్తూ, మన దగ్గర ఉన్న అవైలబుల్ ఫండ్స్ వచ్చేసి మనకు కొన్ని అకౌంట్స్ ఉంటాయి. అందులో స్టేట్ ఫైనాన్స్ అనేది ఒకటి స్టేట్ గవర్నమెంట్ వేస్తుంది. అందులో ప్రజెంట్ అవైలబుల్ ఉన్న బ్యాలెన్స్ వచ్చేసి ముప్పై ఆరు వేల మూడు వందల ఎనభై ఎనిమిది రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఇంకోటి సెంట్రల్ ఫైనాన్స్ అని ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. గత టూ ఇయర్స్ నుంచి సర్పంచ్ లేరు కాబట్టి వాళ్ళు ఫండ్స్ ఇవ్వలేదు. అందులో ప్రజెంట్ ఉన్నాయి ఏంటంటే ఒక రెండు అకౌంట్స్ ఉన్నాయి. అందులో అందులో ఒకటి నూట నలభై ఎనిమిది రూపాయలు ఉన్నాయి, ఒక దాంట్లో ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఇంకోటి ఒకటి జనరల్ ఫండ్ అని ఉంటుంది, అది మేము ట్యాక్స్ కలెక్షన్ చేసింది, అందులో జమ చేస్తాం. అందులో మాత్రం మూడు లక్షల ఇరవై ఒక్క వేల నాలుగు వందల నాలుగు రూపాయలు ఉన్నాయి. ఇవి అవైలబుల్ ఉన్న బ్యాలెన్స్. మొన్న టూ డేస్ బ్యాక్ కొన్ని సెంట్రల్ ఫైనాన్స్ ఫండ్స్ పడ్డాయి అన్నారు, అవి ఇంకా మాకు ఎంత పడ్డాయో తెలియదు. ఇవి ఈ ఫండ్స్ను వచ్చిన ఫండ్స్లో ప్రియారిటీ బేసిస్లో మాత్రమే పనులు చేస్తాము. ఎందుకంటే చా మీరు చెప్పిన పనులన్నీ చేయాలంటే ఓ రెండు మూడు కోట్లే కావాలి. ఉన్న ఫండ్స్ అవైలబుల్ కాబట్టి గ్రామ పంచాయతీ నుంచి మాత్రం చేస్తాము. కాకపోతే అందరూ మెచ్చే విధంగా, అందరికీ ఆమోదమయ్యే విధంగా, అందరికీ అవసరమయ్యే విధంగానే పనులు చేస్తామని తెలుపుతూ ఈ గ్రామ సభను ఇంతటితో ముగిస్తున్నాం.
ఈజీఎస్లో అన్ని రకాల బావుల దగ్గరికి రోడ్లు కానీ, బావుల దగ్గర పశువుల పాకలు కానీ, ఇంకుడు గుంతలు కానీ, మన పశువుల కొట్టాలకు సంబంధించిన పేడ వేసుకొనికి పెంట కుప్పలు తీసుకొని కూడా అవి ఉన్నాయి. మరి ఇప్పుడు మన ఉపాధి హామీలో జంగల్ కటింగ్ను, వ్యవసాయ బావుల దగ్గర లెవెలింగ్ పనులు ఇప్పుడు నిషేధించారు. మిగతా అన్ని పనులు చేసుకోవచ్చు. ఏది చేపల చెరువులు కానీ, మన ఫామ్ పండ్స్ కానీ, వ్యవసాయ బావుల దగ్గరికి రోడ్లు, దానికి సంబంధించిన కల్వర్ట్లు కూడా అన్ని నిర్మిస్తారు. ఎవరన్నా అవసరం ఉన్న వాళ్ళు గ్రామ పంచాయతీ రాయించుకోగలరు.
ఆకునూరు గ్రామ పంచాయతీ తరఫున మొట్టమొదటిసారిగా గ్రామ సభ చేయడం జరిగింది. ఒక మూడు నెలల మా పాలకవర్గం మేము చేసేదో నిరూపించుదామని మేము ఈ సభాముఖంగా గ్రామ సభ తెలియడం జరిగింది.